సుధాకర్ గారి కన్సల్టింగ్ రూమ్లోకి వెడితే ఆయన వెనకాతల ఒక బోర్డు చూశాను, I treat he cures. ఎంత గొప్ప మాట చూడండి. నేను వైద్యం చేస్తాను, మీ రోగం నయం వాడు చేస్తాడు. అంటే నేను మందు రాయడం వరకే, ఆ మందు మీ యందు పనిచేసి మీ రోగము తగ్గేటట్టు చేయగలిగినటువంటి సమర్థుడైన వాడు మీ మాంసనేత్రమునకు గోచరము కానివాడొకడు మీ శరీరమునందే ఉన్నాడు. వాడు నా యందు మీ రోగమును తీర్చగలిగిన ఔషధమును రాయగలిగిన ప్రజ్ఞగా భాషించి ఉన్నాడు. కనుక I treat he cures. ఆ డాక్టర్ గారి యొక్క ప్రాజ్ఞతకి నేను ఎంతో సంతోషించాను. కాబట్టి నేను ఎందుకు మనవి చేశానంటే, ఇప్పుడు ఆయుర్దాయం ఇచ్చినా రోగము తీసినా ఎవరు తీశారు? వైద్యుడిగా ఈశ్వర నువ్వే మాకు ఇవి ఇచ్చావు. అటువంటి ఈశ్వర నీకు శౌరిహి, నీకు నేను నమస్కరించుకున్నాను. నహ మాకు దదాతు, మాకు ఈ పైన చెప్పినటువంటివన్నిటినీ కృప చెయ్యడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. పురుషార్థము ఒక్కటే, ఇలా నువ్వు వంచి కృష్ణ అనగలిగితే చాలు. అలా అనడానికి కూడా నీకు అహంకారం అడ్డొస్తే నిన్ను రక్షించగలిగిన వాడు ఉండడు. 10 తలలు ఉన్న రావణుడు ఒక్కసారి రామచంద్రమూర్తి ముందు వంచి ఉండి ఉంటే బాగుపడిపోయి ఉండేవాడు, అమృతత్వమును పొంది ఉండేవాడు. వెనక్కి తిరిగి వెళ్ళి 10 తలలు తెగిపోయాయి. ఉన్న తలని వంచడం నేర్చుకో. చేతకాక నిన్ను ఏదో మాయ చేసి నీకేదో చెప్పి నీ దగ్గరేదో పొందాలని మహాత్ములు రచించలేదు. వారు కేవలం ఒక మేఘము సముద్రములో ఉన్న ఉప్పు నీటిని తాను తాగి నిరాధారమైన ఆకాశంలో ప్రయాణించి వచ్చి తీయటి నీటిని నువ్వు నిద్రపోతున్నప్పుడు వర్షించి నీ దాహార్తిని తీర్చిన మేఘంలా భగవంతుని యొక్క స్వరూపాన్ని తాము అర్థం చేసుకుని తాము దర్శనమును పొంది నీకు చాలా సులభంగా ఆయన్ని అందించడానికి పరమ త్యాగబుద్ధితో మహర్షులు చేసినటువంటి ప్రయత్నముల యొక్క ఫలితములు అమృత భాండములై ప్రకాశిస్తే అవి ఒక భాగవతంగా, ఒక రామాయణంగా, ఒక కృష్ణకర్ణామృతంగా వచ్చాయి. అటువంటి కృష్ణకర్ణామృతాన్ని ఈ 5 రోజులు చక్కగా మనం అసుర సంధ్య వేళలో కార్తీక మాసంలో చెప్పుకోగలగడం ఈశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా భావిస్తూ ఇప్పుడు చెప్పిన శ్లోకంలో చెప్పినట్టుగా ఈశ్వరానుగ్రహము, ఆ కృష్ణానుగ్రహము మన యందు పరిపూర్ణముగా ప్రకాశించుగాక అని స్వామి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.